ఇండియాలో మన సబ్స్క్రైబర్ బొటిక్లో నేను ఆర్డర్ ఇచ్చిన కుర్తా పైజామాస్ వచ్చేసినాయి. రాఖీ గిఫ్ట్ కింద నాకు స్పెషల్ సర్ప్రైజ్ పంపించింది. మా ముగ్గురు ఫొటోస్తో ఫోటో ఫ్రేమ్ అండ్ అట్లానే రాఖీ కూడా ఇంకా ఉన్నాయి.
ఆగస్ట్లో వినాయక చవితి వస్తుంది, అందుకని చెప్పి ఇండియా నుండి కస్టమ్ మెజర్మెంట్స్తో నేను కుర్తాస్ కుట్టించుకొని తెప్పించుకున్నాను.
ఇది ఫస్ట్ కుర్తా. సెకండ్ గిఫ్ట్ సీసీకి నేను అడగకుండానే డ్రెస్సెస్ కుట్టి పంపించింది.
సర్ప్రైజ్, ఇంకొక కుర్తా ఇది. సో ఈ ఫోటో ఏంటి చూసారా? కోలాది చూరది నాది ట్రిప్కి వెళ్ళినప్పుడుది. సేమ్ అదే
స్టిచ్ చేసి సర్ప్రైజ్ పంపించింది.
ఇది చాలా చాలా బాగా నచ్చింది నాకైతే, ఎందుకంటే మేము ముగ్గురు ఎప్పుడు ఇక్కడ ఉంటాము, చూసిన వాళ్ళందరూ అడుగుతారు హే ఎవరు వీళ్ళు అని చెప్పి. అండ్ ఇంకొక ఓవర్ కోట్ కూడా తెప్పించుకున్నాను రెడ్ కలర్ది. ఇండియాలో దీన్ని మోడీ కోట్ అని కూడా అంటారు. నాకు ఇష్టమైన సింబల్స్ ఎంబ్రాయిడరీ చేయించుకున్నాను, దేని మీదకైనా సెట్ అవుతుందని చెప్పి. ఎలా ఉంది ఓవరాల్గా?
ఇంకా ఇట్లా రెడీమేడ్ శారీస్ నా దగ్గర త్రీ ఇంచెస్ లక్ష్మీదేవి అమ్మది విగ్రహం ఉంది, అమ్మ కోసం తెప్పించాను. భలే గ్రాండ్ అండ్ క్యూట్ గా ఉన్నాయి కదా. ఇదే నేను చెప్పిన విగ్రహం అమ్మది. మీరు కూడా ఇట్లా శారీస్ కానీ జెంట్స్ కానీ స్టిచ్చింగ్ వర్క్ కావాలి అంటే ధన్యాస్ క్లాసెట్ తో టచ్ లోకి రండి. ఇది ప్రమోషన్ కాదు, అంత లవ్ తో మన గిఫ్ట్లు పంపించిన సబ్స్క్రైబర్ బిజినెస్ ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారని చెప్తున్నా. ఇంతకీ మీకు ఏది ఫేవరెట్?